సో గత 10 సంవత్సరాలుగా ప్రజలను బీఆర్ఎస్ పార్టీ అణిచివేసిందని మీరు అంటారు. సో అదే పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఇప్పుడు రోజు కాంగ్రెస్లో చేరుతా ఉన్నారు. అయితే కాంగ్రెస్లో జాయిన్ అయిన నాయకులకి మళ్ళీ ఎంపీ అభ్యర్థులుగా కూడా టికెట్లు ఇస్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇవాళ బలోపేతం కావాలి. ప్రజలకు ప్రజాపాలనలో భాగమయ్యే ప్రతి ఎమ్మెల్యేను, ప్రతి మంత్రిని, ప్రతి నాయకుడిని కూడా భాగస్వామ్యం చేసుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పథకాలు నచ్చి, కాంగ్రెస్ పాలన నచ్చి వచ్చే ఏ నాయకుడినైనా ఆదరించాలి, వాళ్ళని ఆస్వాదించాలనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వంలో మేమందరం కూడా భాగమవుతాం, ప్రజలకు సేవ చేసుకుంటాం అంటే ఎవరైనా రావచ్చు నేనది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీలో కష్టపడేటువంటి ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుడిని కాపాడుకుంటూనే ఇవి ప్రజా ప్రభుత్వంలో భాగమయ్యే నాయకుల్ని కూడా ఆదరిస్తాం, వాళ్ళని జాయిన్ చేసుకుంటాం. ఈ ప్రజాపాలనలో భాగమై ప్రజలకు సేవ చేస్తామంటే అందరూ రండి. ఇది ప్రజాప్రభుత్వం, పేరే ప్రజాప్రభుత్వం. మనం పాలకులం కాదు సేవకులం అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజా ప్రభుత్వంలో, ప్రజాపాలనలో సేవక పాత్ర ఎవరు పోషించినా రాండి, మీరు ఈ ప్రజాపాలనలో భాగం కండి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి అని మేము కూడా పిలుపునిస్తా ఉన్నాం.
మీరు ఈరోజు ప్రజాపాలన అని మీరు అంటారు. ఇదే ప్రజల సమక్షంలో revanth reddy గారు ఒకసారి అన్న విషయం ఏంటంటే, ఎవరైనా సరే పార్టీ ఫిరాయిస్తే ప్రజలారా రౌతులతో కొట్టండి అని అంటారు. అలాంటి పార్టీ ఫిరాయించిన వాళ్ళని మీకు ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇప్పుడు గతంలో పార్టీ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించి కార్యకర్తలు రక్తాన్ని నమ్ముకొని, చెమట నమ్ముకొని గెలిపించినటువంటి ద్రోహులు పైసల కమ్ముడు పోయారు ఆనాడు. ఈనాడు ఏంటి, మేము కాంగ్రెస్ ప్రభుత్వం పైసలు కానీ పదవులు కానీ ప్రభావాలకు గురి చేయట్లేదు. మేము ఎవరిని ఏది కావట్లేదు, వాళ్ళే వస్తూ ఉంటారు. మేమే ప్రజా కాంగ్రెస్ పాలన అంటే మాకు ఇష్టం, కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగమవుతామంటే మేము ఎక్కువ ఏ నాయకుని ప్రభావాలకు గురి చేయట్లే, ఏ నాయకునికి డబ్బులు ఇవ్వట్లే, ఎక్కడ కాంట్రాక్టులు పైసలు ఏ ముచ్చట్లేదు. వాళ్ళు ఫ్రీగా వచ్చి మేము ప్రజాప్రభుత్వంలో సేవ చేసుకుంటే చేసుకోమంటుంది. కానీ గతంలో కేసీఆర్ లాంటి వాళ్ళు ఇవాళ ప్రభావాలకు గురి చేశారు, పైసలు ఇచ్చారు, కాంట్రాక్టులు ఇచ్చారు, బలవంతంగా ఇది చేశారు. కాబట్టి అదేమో ద్రోహం తలపెట్టారు పార్టీకి, వాళ్ళేమో ఇవాళ సేవ చేసుకుంటామంటే రండి అంటున్నారు. దానికి దీనికి చాలా తేడా ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. ద్రోహం చేసిన వాళ్ళని, కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టండి అన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేస్తామంటే అది ద్రోహం ఎట్లయితుంది? నేను అనేది మీరు ఆలోచన చేయండి, నేను అంటా ఉన్నాను.
సో కాంగ్రెస్ పార్టీలో చేరనికి సేవ చేయడానికి వస్తారని మీరు అంటారు. కానీ అదే ఎవరైతే వేరే పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు కదా.
ఇప్పుడు వాళ్ళు ద్రోహం, ఇప్పుడు మనం కాంట్రాక్ట్లు చేయట్లే, పైసలు ఇవ్వట్లే, వాళ్ళు కూడా కేసీఆర్ నియంత పాలనను వ్యతిరేకిస్తా ఉన్నారు. మేము బానిసలుగా ఉండలేము, బాధ్యతతో పనిచేస్తూ అంటారు. కాబట్టి బానిస వ్యవస్థను తెగదెంపుకొని వస్తూ ఉన్నారు. ఇవాళ బానిస వ్యవస్థను తీసి చెత్తబుట్టలేశారు. కేసీఆర్ నియంత పాలన ఏమైంది? ప్రజలే జీర్ణించుకోలేకపోయారు. వాళ్ళ పార్టీలో మంత్రులకు, ఎమ్మెల్యేలకే గౌరవం లేదు, గౌరవం లేని చోట ఉండమంటారు వాళ్ళు. దానికి దీనికి తేడా ఉంది కదా.
ఇంకోటి మందకృష్ణ మాదిగ గారు చెప్తున్న పరిస్థితి అంటే కాంగ్రెస్ పార్టీ మాదిగలకి అన్యాయం చేస్తుంది అండ్ త్వరలోనే సీఎం revanth reddy పైన కూడా మందకృష్ణ మాదిగ సమాజం కూడా వార్ డిక్లేర్ చేస్తామని చెప్పిన పరిస్థితి ఈరోజు ప్రెస్ మీట్లో.
మందకృష్ణ మాదిగ ఒక బీజేపీ తొత్తు, ఆయన బీజేపీ పార్టీ నాయకుడిగానే మాట్లాడుతుండు, ఆయన ఎంఆర్పిఎస్ నాయకుడిగా మాట్లాడలేదు. ఇవాళ మాదిగ హక్కుల కోసం, ఎంఆర్పిఎస్ కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం కట్టుబడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ ఇవాళ మాదిగల ఓట్ల కోసం, దళితుల ఓట్ల కోసం కావాలని కాలయాపన చేస్తుంది. నిజంగా మోదీ ఎస్సీ వర్గీకరణ కోసం కమిటీ వేసాడు, కమిటీ తూతూ మంత్రంగా అయిపోయింది. కాబట్టి మందకృష్ణని సమాజం నమ్మదు. మందకృష్ణ ముసలి కన్నీరు గారుస్తూ ఉండు, ఊసరవెల్లి లాంటి వాడు, పూటకో పార్టీ పూటకో. పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుగా నిలిచిండు, ఈసారి బీజేపీకి మద్దతుగా నిలిచిండు. కాబట్టి ఆయన నల్ల కండువ కాదు, మీరు కాషాయ కండువ కప్పుకోవాలని యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు కాషాయ కండువ కప్పుకొని ప్రజలకు చెప్పండి, నల్ల కండువ కాదు. నల్ల కండువ అంటే ప్రజల గౌరవం, ఎంఆర్పిఎస్ అంటే ప్రజల గౌరవం. మీరు ఎంఆర్పిఎస్ నాయకుడు కాదు, బీజేపీ నాయకుడిగా మీరు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి. ఎంఆర్పిఎస్ నాయకుడు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడే నైతిక అర్హత మందకృష్ణకు మాదిగకు లేదు అని మేము ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. బీజేపీ ఒక మనిషిని గుళ్ళకు రానినటువంటి, అరే గొడ్డు మాంసం తింటే గోమాంసం తింటే నరికినటువంటి పార్టీ, ప్రేమిస్తే నరికినటువంటి పార్టీ మీద మీరు అంటగాగి ఒక మతసత్తు పార్టీతో అంటగాగినటువంటి మీరు ఇవాళ నీతులు చెప్పడం అంటే దేనికి? కాబట్టి మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే బాగోదు. మీరు బీజేపీ నాయకుడిగానే ప్రచారాల్లో తిరగండి, బీజేపీ నాయకుడిగా మీరైతే మాకు అభ్యంతరం లేదు. కాబట్టి మా ఎంఆర్పిఎస్ అనేది ఒక ఎంతో మంది ఆశయ సాధన కోసం ఎంతో మంది మాదిగలు ఆ జెండాకి త్యాగం చేశారు, వాళ్ళ త్యాగాన్ని అగౌరవపరచొద్దు. కాబట్టి మీరు నల్ల కండువా తీసేసి కాషాయ కండువా వేసుకొని అప్పుడు మాట్లాడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.